ఆమె లేకపోతే అట్ట బావా?
ఏమో నాతో చేసుకున్నా చేసుకున్నా, లేకపోతే లేదు.
పెళ్ళి పెళ్ళి కుదిరింది బావకి.
అది
ఇప్పుడు
మొన్న పోయిన నెల పదో తారీఖున కుదిరింది.
నేను చెప్పిన అది.
ఏం కావాలమ్మా?
కట్నం మొత్తం అన్నీ మాట్లాడుకునే వచ్చిండు. ఆయన ఇల్లు ఆయన కట్టించుకుంటుండు. ఏ బా
ఇల్లు పదిల్లు,
పెళ్ళి ఎప్పుడు? పెళ్ళి ఎప్పుడని?
పెళ్ళి శ్రావణ మాసంలో చేయటమే.
ఇల్లు పదిల్లు. నేను పది ఇల్లు కట్టినా పచ్చ పద్నాలుగు నా పుట్టిన.
ఏ
ఎల్లయ్యిందో వాగుతుండేంది బావ మరి? ఎల్లయ్యిందో వాగుతుండేంది
అలా ఏం తెలుసు అది
ఏం తెలుసా?
ఏం తెలుసు ఆయనకి? నీ ముందలది ఏం తెలియదు ఆయన.
ఏం తెలుసా <laughs>
ఏ బా చెప్పు బా, ఎవరెవరిని పిలుద్దాం మరి?
ఒక రోజు పని, ఒక రోజు
అమ్మ థమ్స్అప్ ఏమో స్టైల్గా తాగుతుండగా.
మళ్ళీ ఇంకా దాచి పెట్టుకోవటమే, తాగు.
తాగు బా థమ్సప్.
మళ్ళీ కూలింగ్ పోద్ది, తాగు.
దాగి దాగి దాగి.
ఏ
ముందు వేసాడు వేసినట్టు వేస్తుండగా, ముందు కూడా అంతే వేస్తాడేక.
ముందు తాగడేమో.
కాదు బా చెప్పు,
ఏం లేదు. రేపు గారికి బొంగర ఆమ ఎకరమ్మ మైనా బొర్రమ్మ సాయమ్మ ఇంకా ముగ్గురు ఇంకో చెట్టు ఆయన కలుసుకుని చెట్టు కలుసుకున్నా ఆరుగురు అయిన ఆటోలు
నిజమేనా? బోర్లామా? ఆరుగురా? ఎవరు ఆటో మాట్లాడదాం మరి?
చీనాటో మాటిన
సీన్ ఆటో మాట్లాడదాం.
వస్తాను నేను అడిగే పొగులు వస్తాను. ఏం పోడు వస్తారా కాదురా డబ్బులు దేవద్దు అమ్మ కొత్త కొత్త అన్న సరేనా అన్నాను. మూడు రోజులు కలుపు బానా ఆటో వరకు చెప్పు నాలుగు
అంతేలే బా, అంతే.
అంతే.
కలుపు బానా నాలుగు రోజులు కలుపు బానా ఒకరోజు ఆను నాకు అప్పు చేయదు అది లెక్క. అట్లా
కాదు బా, మరి పెళ్ళైనాక ఇడిగా పెడతావు సంసారం?
ఏంటి ఏ బాధ లేదు. పని పని వస్తా ఎక్కడ ఉన్నాయింది నేను పని పని రాయింది
కూడా వచ్చింది.
పనికి పోయి నాడంటడా ఏంది మరి? సాయంకాలానికల్లా వస్తాడుగా పెళ్ళ మూడు, మరి పెళ్ళాన్ని చూసుకోవద్దు మాటిడికి. ఏ బా
అంతే.
పింఛన్ ఆరు వేలు వస్తాయి.
పెన్షన్ ఆరు వేలు వస్తాయి, ఆమెకు ఆరు వేలు వస్తాయి, ఆమెకు ఒక ఆరు వేలు వస్తాయి, ఇద్దరు పన్నెండు వేలు.
ఆమె కూడా వస్తాయా? ఆమె కూడా ఆరు వేలా?
ఆమెకు కూడా పెన్షన్ ఆరేళ్ళు, ఈయనకు ఆరు వేలు, ఆమెకు ఆరు వేలు,
ఏమనుకున్నా
పన్నెండేళ్ళు.
పన్నెండేళ్ళు పెన్షన్. తిని అసలుకి ఏం లేదేక,
కుమ్ముడు నాయన.
కూరగాయలు బోరగాయలు మొత్తం.
నువ్వు గుమ్ము నా వల్ల కాదు, నువ్వు గుమ్ము ఇలా అమ్మని పైల బాబు మాట మాట చెప్పొద్దు. పైల బాబు మాటలు ఎందుకు
పనికిరాని మాటలు ఎందుకు చెబుతూ?
పొయ్యిలో పడుకునే మాట,
పనికొచ్చే మాటలు చెప్పాలి.
పొయ్యిలో పడుకునే మాటలా?
పొయ్యిలో పడుకునే మాట
మొత్తం డాక్టర్ గారు నాకు మొత్తం లేదు.
నీకు మొత్తం తెలుసు, నాకేందో తెలియదు బా, నీకు తెలుసు అది.
చెత్త నా కొడుకు కాదు.
నువ్వు తెక్కలోడు అన్నది ఎవరు
అదా చక్రాలు.
డబ్బా డబ్బా ఉంది చూడు.
గోపి డబ్బులు ఇచ్చినారా?
బాబు?
అరే గోపి, గోపిగా
కాదు బావా, ఇప్పుడు మరి సాయంకాలానికి ఇంటికి వస్తావా ఎటు పనికి పోయినా కానీ?
గోపిగా ఇదిగో డబ్బులు ఇచ్చిందా?
సాయి అంటే డబ్బా అంటే ఆయన పొయ్యిలో వేసుకుంటున్నాడు.
ఇచ్చిందారా? ఇచ్చిందా? పది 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 ఇచ్చారు.
ఏ బా
సరే.
పది.
ఎందుకు ఎందుకో
కొత్త రేలగదంట ఇరవై
ఇంకా ఎంత ఉన్నాయి?
ఏంది బా ఇప్పుడు మరి నువ్వు పెళ్లి చేసుకున్నాక మీ ఆమె ఇంట్లో పెట్టి తాళం వేసిపోతావా అంటున్నారు బొమ్మ గారు అంటుందిగా.
ఎందుకో అయ్యి నా చేసాడు కాదు.
వాడు వదిన ఎటు పోతే వాడు పోతాడు.
డబ్బులా?
ఏ ఏ బా మీ వదిన సాయం మేమటి పోతావా?
ఎటు పోతే ఆడు పోతాడు.
సాయం మేమంటే ఎటు పోతే కట్టు పోకూడదు.
ఏ నేను మాన డాక్టర్ గారా?
పెళ్ళైనాకే కట్ట పోయినావు అనుకో మీ ఆమె ఎగదెంగిపోద్దాక అది.
ఏ ఛీ, మరి అంతే. అది మాట కరెక్టే లేడా?
ఆ?
ఆ కరెక్టే, ఆ
ఆ.
సాయమున అన్నాను ఇచ్చి ఎటు పోతే ఆడు పోతాడంట.
మాట నిజమే డాక్టర్ గారు.
ఆ?
ఓయ్ చూడు,
సాయం ఎటు పోతే ఆడు పోతాడు.
ఏ?
ఏ అటు బాగున్నా అప్పుడు.
బా సొక్క మటికి.
ఆ.
ఏ అటు పోతే గిల్లు
అదిగో మీ అమ్మాయి వచ్చింది, అదిగో అదిగో.
ఓ అవునా,
ఆ.
రావులే అనుకున్నా.
మరి ఆ అమ్మాయిని చేసిపోవద్దు బా.
చదువుకున్నా ఉండని
ఆ? మరి అసలే పిన్నావా ఇద్దా ఒక అసలుకి. అబ్బా పిన్నావా అసలు చూడు పెళ్ళవంటే అట్లా అవుతుండ మా అమ్మ కూడా.
ఎందుకు రెండు రోజులు
పెన్నా నాయన కలుపు పంపిస్తావా?
జాగ్రత్త తీసుకురా,
జాగ్రత్తగా చూసుకున్నా, నేనేం చేస్తా?
జాగ్రత్త చూసుకో.
లేకపోతే నువ్వు ముంగలు వచ్చి ఆమె అనుకోదులే.
ఓకే.
మర్చిపోయి వచ్చావమ్మా, నువ్వు ముందు వచ్చావనంటే వెనక పంపి మాకు.
అది.
నేను ఉంటాగా,
ఎలా పెడతా పంపివా?
మన ఎల్లయ్య ఉండగా
ఎలా పెడతా పంపివా?
నేను
అంటుండు.
గారు చెంచా ఒకటి మొత్తం రేపు నేస్తా
ఉంటాగా, ఉన్నాక్యా
అంతేలే కానీ చూడు
ఎత్తాయి, రేపు
ఉన్నాక్యా
లక్కీ బాబాయ్,
ఓ నువ్వు నీకు
సాయంత్రం ఇస్తాయి.
ఉన్నాక్యా
థమ్స్అప్ కూడా ఇప్పిస్తుండగమ్మా ఇప్పుడు.
యాభై బాచెప్పుడాను రేపు
అమ్ము
లక్కీ బాబాయ్,
సాయంత్రం ఇస్తా.
ఉన్నాక్యా,
లక్కీ బాబాయ్, ఎలా పెడతా నన్ను పంపిస్తావా? సరుకులకు పోడు.
నేను ఉంటాగా,
గారు ఒకటి
ఏమో నాకు తెలియదు.
నేను చెప్పే చెప్పు. ఎలా పెడతా నన్ను సరుకులకు పోడు పంపిస్తావా?
నేను ఉంటాగారా, నేను ఉంటాగా,
వెనకాల వస్తుందిగా.
సరుకులు కట్ట
నా ఏమంటే చేస్తా పోతా కలుపుకు పడుకుంది.
ఇద్దరు కలిసిరా, ఇద్దరు కలిసిరా.
సరుకులకి
ఏముంది
నువ్వేమన్నా ఇంటికి వచ్చాక
ఇంటికి వచ్చినాక ఏమనకూడదు మరి.
అమ్మ అసలు మగ మనిషి అమ్మడు సిగ్గుచారు ఉన్నాయి కూర్చోందనా ఏమా?
నీకు అసలు సిగ్గు శరం ఉందా? మగ మనిషి అంటే ఆడకూతురు వస్తుంది అసలుకి.
మరి ఏమన్నా పోతే
ఆ? సిగ్గు శరం ఏమన్నా ఉందా వాళ్ళకి? మగ మనిషి ఏమంటే ఆడకూతురు వద్దా పనికి?
రాను బాగా తొందర రావు రావణే రావనే మొన్నే ఎత్తాను గదిలి అది పోతారు. మనోడు గుర్తొచ్చినట్టు ఏడుతుండగా మేమేం కదిలీలా,
నాక్యా
నేను పోయి ఆ మాట అంటే యాభై పెడుతున్నా మరి.
నేను చెప్పేది నేను
మేమంతే ఆయాలు కదిలిచ్చు.
అదిగో బావు బావు ఇటు
లేదుగా, మీ ఇంట్లో చోటు లేదుగా, మా ఇంట్లో పడుకొని తెల్లారి పొద్దున్నే వస్తుంది మీ ఇంటికాడికి.
సరే
బావు.
నాడు
అబ్బా ఏమి నవ్వుతుండ్రు ఆయన అసలుకి.
ఆయన
పండు పండు ఎవరు మళ్ళీ?
చూడు లక్ష్మీ బాబాయ్ చూడు ఏమంటుండు మరి, వంట అంటే రేత్రి పడుకొని తెల్లారు నీకు అనుకో.
పండు తంతడు మళ్ళీ.
తెల్లారి పొద్దున్నే వస్తుంది.
మీ ఇంట్లో చోట్లేదు కమ్మా మరి. వీళ్ళ గది ఒకనే ఉంది కదా బావా. బావు ప్రతి వాళ్ళ ఇంటికాడ గది ఖాళీగానే
ఏందమ్మా ఇదేంది పైన
ఉంది.
ఎల్లియాల గది ఖాళీ కూడా ఉందిగా, వాళ్ళ ఇంట్లో చోట్లేదుగా, ఆడ పడుకుంటారు.
తోడా.
ఎవరు అడ్డరారు అదన్నా
మా ఇంట్లో అక్కడ ఉంది పోలే అసలు లాస్ట్
వాళ్ళు విడిపోయారుగా రేటా వాళ్ళు. ఆ కానీ ఎవరు అడ్డరారు, వాళ్ళిద్దరు పడుకోవచ్చు ఇంకా జాడాగా.
ఏ రేటా వాళ్ళు ఇప్పుడు ఆడ ఉండట్లేదు ఆయన మళ్ళీ ఆడ కృష్ణ వాళ్ళ ఇంట్లో.
ఏడా? ఆడ కాదు, ఎల్లుంటో ఆడ.
ఆహా బాబు, నువ్వు ఇల్లు కట్టించుకుందా బొమ్మగారు వాళ్ళ ఇంట్లో కద్దెకుండు.
ఆడ ఎవరు ఉంటారు దన్నా?
సరే సరే.
ఆ? ఏంది
అంటే
వాళ్ళ ఇంట్లో పడుకొని పెడతావు మళ్ళీ లేకపోతే.